సే అక్క ఎవరో తెలిసిందే అమ్మ ఫోర్త్ ఫోర్త్ తీర్ ఇని ఫోటో కూడా చూసామే మేము ఆ అక్క అంటుంది రన్ని చూసుకుందాం విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేసిందే గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదో అంటున్నారు భయమంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకు అంట అక్క ఏమనట్లేదు రండి వారంటే అందరూ అందరు ఏడుతున్నారేమో భయం వేస్తుంది మా ఫ్లోర్లోనే పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది చచ్చిపోవాలనిపిస్తుంది బాబు కి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే వీడియోలు చూసానికి చెప్తాడంటే నాన్ అటాచ్ గంటలో పెట్టారంట ఏ ఫ్లోర్లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం ఆడియన్స్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్మడి పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట మరి తెలియట్లా అందుకనే భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు ఫేక్ న్యూస్ చూసి చెప్తాం ఇయ్యాట్లాడాలి అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గరన్నా వీడియో ఉంది కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండి అదే స్లీడ్కి వచ్చేస్తుంది మా ఫ్లోర్లో కెమెరా దొరికిందంటే ఒకసారి వీడియో పెడితేనే మాకు ఏదైనా చేస్తారంట లేకపోతే ఏం చేయారంట అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే అంత ఉందే హాస్టల్ ఇప్పుడు మా సిచ్యువేషన్ అందరు ఏడుస్తున్నారు విత్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్నీ అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి